నా పేరు సాదిక్ బాషా. అక్యుప్రెషర్, అక్యుపంచర్, వర్మకళ, seed therapy, colour therapy, magnetic therapy అటువంటి 21 తరమైనటువంటి థెరపీస్ని నేను ప్రాక్టీస్ చేస్తాను. కాకపోతే 2017 నుంచి నేను ప్రొద్దుటూరు వస్తున్నాను. ప్రొద్దుటూరులో బాలాజీ నగర్లో, మన కేకే స్ట్రీట్లో అంతా మేము క్లినిక్ పెట్టిండే వాళ్ళము. కాకపోతే ఈ సమ్మర్ వచ్చిందని మనము స్టార్ట్ చేసినాం. మా ఫ్రెండ్స్ అందరూ, సార్ మీరు మళ్ళీ రావాలా, మీ సేవ మా జనాలకి అందించాలని కోరుకున్నారు. అందుకని మళ్ళీ వచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. ఈ వర్మకళ అనేది మన భారతదేశంలో అతి పురాతనమైనటువంటి ఒక థెరపీ. ఇది ఆయుర్వేదం కంటే పురాతనమైనటువంటి థెరపీ. ఈ థెరపీని చాలా తక్కువ మంది ప్రాక్టీస్ చేస్తారు. అది మన తమిళనాడు, కేరళలో, తమిళనాడులో వర్మ థెరపీ అంటారు, కేరళలో మర్మ థెరపీ అంటారు. నార్త్లో కూడా కొన్ని ఏరియాలో మాత్రమే దీన్ని మర్మ థెరపీ అనే ప్రాక్టీస్ చేస్తారు. కాకపోతే దీన్ని మన బోధి ధర్మరు చైనాకి వెళ్ళి దాన్ని చెప్పించినాక అక్కడ అక్యుపంచర్ అని ప్రసిద్ధి చెందినదన్నమాట. అటువంటి ఒక థెరపీని మన ప్రొద్దుటూరు పట్టణ వాసులకు ఉపయోగం కావాలని ఈరోజు మేము ఫ్రీ క్యాంప్ పెడుతున్నాము. అందరూ వచ్చి దీన్ని ఉపయోగించుకునే ఒక నాలుగైదు ప్రోటోకాల్స్ ఇప్పుడే నేను చూపిస్తాను, టెస్టిమోనియల్స్. మనము జస్ట్ చేయి పట్టి, బై ఛాన్స్ తలనొప్పి ఉందంటే బొటనవేలికి ప్రెషర్ ఇచ్చి అక్కడే తగ్గిస్తాం అన్నమాట. ఇటువంటి ఒక నాలుగైదు ప్రోటోకాల్స్ చూపిస్తాను, మీరు దాన్ని ఎంజాయ్ కూడా చేస్తారు. ఏదే ప్రాబ్లంలో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్, మినిట్స్లో 30 to 40 minutes తగ్గుతాయన్నమాట. Okay sir, thank you sir.
మేఘా వర్మకళ ఉచిత చికిత్స శిబిరానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మరి ఇక్కడ వచ్చిన అందరికీ, మిత్రులందరికీ, ఈ వర్మకళ అనేది పురాతన కాలంది. మేము కూడా చాలా మంది ఇక్కడ అంటే 2017 నుంచి ఈయన వస్తున్నారు కర్ణాటక నుంచి. ప్రతి ఒక్కరికి ఆయన చెప్పిన సూచనల ప్రకారంగా అనుసరిస్తే ఒక ప్రతిఫలం వస్తుంది. అదే కాకుండా ఏదైతే తిండి తినడంలో కానీ, ఆహార పదార్థాలు తీసుకునే కానీ ఆయన చెప్పిన విధానంగా మనం నడుచుకుంటే చాలా చక్కగా అందరికీ రిజల్ట్ వస్తుంది. దాని అనుగుణంగా మీరు ఆయన చెప్పినట్టు పాటిస్తూ అలవాట్లు కానీ, లేచేటప్పుడు ఏ విధంగా ఉండాలా, నడవడికలు కానీ ఏ విధంగా ఉండాలి, మోకాళ్ళ నొప్పులకు ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ జాగ్రత్తలు పాటించుకుంటూ వస్తే ప్రతి ఒక్కరికి నయమైంది. అయితే నాకు కూడా కొంచెం బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా ఆయన చెప్పిన విధానానికి ప్రకారంగా కొంచెం ఎక్సర్సైజులు, ఆహార పదార్థాల్లో మార్పులు చేసుకొని, నిద్ర సమయంలో ఏ విధంగా పనుకోవాలా, బల్ల పైన పనుకోవాలి, దిండు లేకుండా పనుకోవాలి, ఏమైనా మెడ నొప్పి ఉంటే దిండు ఉండకుండా ఫ్లాట్ గా పనుకోవాలి. కొన్ని ఎక్సర్సైజ్ చెప్తారు ఆయన దగ్గర ఉండే మన దగ్గర, అవన్నీ చేయడంలో అవన్నీ చేస్తే కొంచెం మేలు ఉంది, బాగుంది. మనం కూడా మన పనులు మనం బాగా ఫ్రీగా చేసుకోవచ్చు. ఆ నొప్పిని అనేది ఉండకుండా మన పనులు మనం చేసుకోవడం బాగుంటది. అంటే నొప్పి పూర్తిగా పోయేది తప్పు, దీర్ఘకాలికంగా నొప్పి లేకుండా మనిషికి సంతోషంగా మన పనులు మనం చేసుకుంటూ మన పని చేసుకోవడానికి మంచి ఈ వర్మకళ వచ్చినందుకు ఆయనకు, ఇక్కడ వచ్చిన మా పెద్దలకు కూడా నేను వాళ్ళకు కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ వర్మకళను ప్రతి ఒక్కరు ఆదరించండి. ఈయన కంటిన్యూగా ఉంటాడు, ఇక్కడ వైఎంఆర్ కాలనీలో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని పట్టణవాసులు చేరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
ఈరోజు మన ప్రొద్దుటూరు ప్రజలకు ఒక శుభవార్త అని చెప్పాలో లేకుంటే మంచి అవకాశం అని చెప్పాలో, ఎందుకంటే ఇటువంటి వైద్యులు, వైద్యో నారాయణ అని ఒక సామెత ఉంది. ఈరోజు ఇటువంటి కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు వీరందరూ కూడా వైద్యం గురించి తెలియక చాలా అవస్థలు పడేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడికి వచ్చేటువంటి వైద్యులకు మామూలుగా ఆకుపంచర్ అనేది చాలామందికి తెలుసు. వర్మకళ అనేది నాడీ వ్యవస్థ. ఆ నాడీ వ్యవస్థ గురించి చాలామందికి తెలియదు. నేను ఆయన పర్సనల్గా ట్రీట్మెంట్ ఇస్తుంటే చూస్తున్నాను. తలనొప్పి వస్తే గిన ఇక్కడ ఏలు పట్టుకొని ఈ పాయింట్ నుండి ఇక్కడ భుజం నొప్పి కానీ తలనొప్పి కానీ అనే వైద్యము ఆయన తెలుసుకున్నాడు. అది కూడా వంశపారంపర్యంగా వాళ్ళ కుటుంబం నుండి వాళ్ళ పెద్దల నుండి నేర్చుకున్నాడు. ఈ వర్మకళ అనేది ప్రాచీనంగా ఉండేది. ఈ వర్మకళ ప్రాచీనంగా ఉంది. మన ప్రొద్దుటూరు ప్రజలు కూడా ఎక్కడికో వెళ్ళి చీరాలంట ఇంకో చోటికి వెళ్ళి మంచం సత్యనారాయణ గారికి అటువంటి దగ్గరికి వెళ్ళి ఎంతో ఖర్చు పెట్టుకొని వైద్యం కోసం వెళ్తున్నారు. డాక్టర్ గారు గత సంవత్సరం నుండి నాకు పరిచయం.
ఇక్కడ ఎంతోమందికి నయం చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ ఇక్కడికి వచ్చారంటే కారణం కూడా అయ్యూబ్ ఖాన్ అన్న గారు చెప్పినట్లు మా అందరి ఒత్తిడితోనే ఇక్కడికి మళ్ళీ ఆయన రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చాలామందికి పెరాలసిస్ అయితేనేమి, సయాటికా ప్రాబ్లం అయితేనేమి చాలామంది నయం తగ్గినాయి, బాగుంది అనేసి ఒక వాళ్ళ ఎక్స్పీరియన్స్తో చెప్పడం జరిగినది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మెగా శిబిరానికి కూడా వచ్చేటువంటి వారు వారి స్పందన కూడా మీరు ఇక్కడ ట్రీట్మెంట్ చూసుకున్న తర్వాత బయటికి వెళ్ళి ఈ హాస్పిటల్ గురించి, డాక్టర్ గురించి కూడా 10 మందికి చెప్తారనేసి ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు మేము ఈ కార్యక్రమానికి పిలిచిన పెట్టిన ఇక్కడికి వచ్చి ఉంటే ముఖ్య అతిథులు ప్రముఖ న్యాయవాది గొర్రె శ్రీనివాసులు గారు, అలాగే ఆర్వి శేషయ్య గారికి మరియు ఆర్టీసీ బాబాన్న గారికి, అయూబ్ ఖాన్ గారికి, డాక్టర్ గారు, ముఖ్యంగా మన ప్రొద్దుటూరు ప్రజలు డాక్టర్ గారికి కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే ఇటువంటి వైద్యము ఎక్కడికో మనకు పోకుండా ఇక్కడే మన ఊర్లో మనకు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి మహనీయుడు ఆయన. కాబట్టి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియాలి. ఎంతోమంది ఆకుపంచర్ చూస్తుంటారు. గతంలో మేము క్యాంపు పెట్టినప్పుడు కూడా అక్కడ ఒక్కసారి వీడియో తిన రాజ్మా అనేటువంటి అవి దేనికి అనేది మామూలుగా కూరల్లో దానికి వాడతారు, కానీ ఏ విధంగా పనిచేస్తుందని ఒక డాక్టర్గా ఆయనకు తెలుసు. ఆయన ఇక్కడే వైద్యం అందకుండా చుట్టుపక్కల పల్లెలకు కానీ అలాగే స్కూల్స్కి వెళ్ళి పిల్లలు కూడా మోటివేట్ చేస్తున్నాడు. కాలేజీలో స్కూల్స్కి కానీ డబ్బు ఆలోచన లేకుండా ఈ రకంగా మీరు చేసుకుంటే మీ ఆరోగ్యం బాగుపడుతుంది, మీ ఇంట్లో మీరే వైద్యం చేయొచ్చు అనే అటువంటి భావనతో సంకల్పంతో మన ప్రొద్దుటూరుకు వచ్చే వ్యక్తి సాదక్ బాషా గారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు జి కృష్ణయ్య, రిటైర్డ్ ఎండిఓను. మన ప్రొద్దుటూరు పట్టణానికి ఇచ్చేసిన డాక్టర్ గౌరవనీయులైన సాదిక్ బాషా గారికి, తోటి మిగతా పెద్దలకు, నా తోటి పేషెంట్లకు అందరికీ నమస్కారం. మన ప్రొద్దుటూరు రావడం మన డాక్టర్ చాలా మనం ఆయన సేవలు మనం సద్వినియోగం చేసుకోవాలి. ఫిజియోథెరపీ నేను, ఫైజియోథెరపీ నేను, ఈ థెరపీలన్నీ మన మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్లు ఉన్నాయి. కాబట్టి ఈయన వచ్చినందుకు మనం ఎంతో ఆయన సేవలు మనం సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి అందరూ ఆయన సేవలు మనం సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఎంతో సెలవు తీసుకుంటున్నాం.
అరుగుతున్నాయి కదా, అరిగినాయి కదా, డాక్టర్ చెప్పినారా? ఎక్కడుంది? ఇంకొకటి వెరికోస్ వెయిన్ కూడా ఉంది, వెరికోస్ వెయిన్ ఉంది. నాలుగు చూపినది అలవాట్లు ఏమున్నాయి? డైజెషన్ కూడా సర్లేదు నీకు.
కరెక్టా సార్? వీళ్ళకి డైజెషన్ సర్లేదు సార్, వెరికోస్ వెయిన్ గురించి చెప్పలేదు. జస్ట్ మనం ఏం ఫోకస్ చేస్తామంటే మోకాళ్ళ నొప్పి మాత్రమే చెప్తారు. కాకపోతే వీళ్ళకి ప్రాబ్లం వస్తూ ఉండేది. నాలుగు చూపించండి సార్. నాలుగుకి చూసి మనము డయాగ్నోస్ చేస్తామన్నమాట. ఇది వచ్చేసి నాడీ పరీక్ష ఎట్లో సేమ్ నాలిక పరీక్ష కూడా చాలా ఇంపార్టెంట్. నాడీ పరీక్షలో ఎటువంటి రిజల్ట్ వస్తుందో సేమ్ అదే మాదిరి నాలుక పరీక్ష కూడా మంచి రిజల్ట్ అదే అట్లే మనము కనుక్కోవచ్చు అనమాట, ఏ బాడీలో ఏం ప్రాబ్లం ఉంది. ఇప్పుడు నేను చెప్తాను సరికి ఏమేం ప్రాబ్లం ఉందని. నాలుగు తీయండి సార్. నీళ్ళు చాలా తక్కువ తాగుతారు. ఫస్ట్ వన్ డైజెషన్ సర్లేదు, ఎక్సెస్ ఆఫ్ హీట్ ఉంది సార్ బాడీలో, కరెక్ట్ కదా? ఎక్సెస్ ఆఫ్ హీట్ ఉంది, ఇది వీళ్ళ బాడీ ప్రాబ్లమ్. హీట్ తగ్గించుకోవాలా, డైజెషన్ కరెక్ట్గా సరి చేసుకుంటే వీళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది సార్. ఇప్పుడు మేమేం చేస్తామంటే, ఇప్పుడు నీ పెయిన్ ఉంది, నీ పెయిన్కి ఒక 2 to 3 minutes treatment ఇస్తాను సార్. మళ్ళీ వాళ్ళే చెప్తారు వాళ్ళ ప్రాబ్లం ఎట్లుంది అని, ఓకేనా? చేయమండి సార్. ఇప్పుడు చేతులు కూడా వణుకుతాయి, అదే డైజెషన్ సర్లే, డైజెషన్ సరి చేసుకో. మీ పేరేమన్నా? ప్రసాద్ రెడ్డి. వయసు ఎంత ఉంటుంది సార్ మీకు? 57. ఏ నీ పేరు పాయింట్ సార్. ఇది నేను ట్రీట్మెంట్ ఇవ్వాలని కాదు, మీకే నేర్పిస్తాను. నేను ఇంట్లో ఎట్లా చేసుకోవాలని చెప్తాను. చిన్న పన్న ప్రాబ్లమ్స్ అంటే ఇంట్లోనే చేసుకోండి, ఏ డాక్టర్ దగ్గర కూడా మీరు పోనవసరం లేదు.
కొంచెం టైం పడుతుంది. 25 నెంబర్ వరకు ఇచ్చినారు, తర్వాత కూర్చోండి. అయిపోయిన తర్వాత పిలుద్దాం. 10 మంది లోపలికి వచ్చినారు.
ఈ మోకాలు ఎక్కువ పెయిన్ ఉంటుందా? ఎక్కడ ఎక్కువగా ఈ సైడ్ ఉంటుందా, ఈ సైడ్ ఉంటుందా? ఈ సైడ్ ఉంటుంది కదా. చెయ్యి వస్తాం, చాలా చాలా నొప్పి ఉంటుంది. అదే ఫస్ట్ డైజెషన్, ఇది డైజెషన్ పాయింట్, ఇది దీన్ని కరెక్ట్గా సరి చేసుకోను. కాల్ కాల్ సార్ సార్ కూర్చోండి సార్.
చేరు ట్రైన్లో మన రూపాయలు
టైం కూడా చూసుకోండి, ఎన్ని నిమిషాలు నేను ట్రీట్మెంట్ ఇస్తున్నానని. 2 to 3 మినిట్స్లో మినిమం 30 to 40% result దొరుకుతుంది.
అన్నీ అక్కడ ప్రెజర్ పాయింట్స్ ఇస్తున్నారు అనమాట.
ఇవన్నీ మర్మ పాయింట్స్, వర్మకళ పాయింట్స్ ఇవి. ఇవి ప్రెషర్ ఇస్తున్నాను నేను. లేండి సార్, నడుసు చూడండి, మీరు నడుసు చూడండి. ఈ కాల్లో నొప్పి ఎట్లుంది చూసుకోండి, నడుసు చూడండి.
అడిగిరా
నొప్పి తగ్గింది. ఇక్కడ రండి.
బాడీ అంతా.
వీళ్ళకి చాలా ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. నరాలు కూడా చాలా వీక్ ఉన్నాయి. కాకపోతే నేను ట్రీట్మెంట్ ఇచ్చిండేది మోకాళ్ళకి మాత్రమే. ఎంత మాత్రం తగ్గింది?
ఒక చిన్న
రూపాయలు
రూపాయలు ముప్పారమే.
పావులా మేలు అంతే. ఇంకా నెక్స్ట్ నేను ట్రీట్మెంట్ తీసుకెళ్తున్నాను లోపలికి. రిటర్న్ వచ్చేదాకా 75% అన్నా వీళ్ళకి తగ్గింటుంది. జస్ట్ ప్రెషర్ పాయింట్స్ ఇచ్చిన అంతే. ఇంకా ట్రీట్మెంట్ ఇంకా స్టార్ట్ చేయలేదు నేను. జస్ట్ ఒక నాలుగైదు ప్రెషర్ పాయింట్లకేనే 25% తగ్గింది. నిజమేనా? Okay, thank you sir.